ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము. ఈరోజు Hebron క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, యెషయా గ్రంథము అరవయో అధ్యాయము రెండో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము రెండో వచనం. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. ప్రియులారా, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో దేవుని యొక్క మహాప్రేమ, దేవుని యొక్క మరి కృప తన ప్రజల విషయంలో ఏ విధంగా ఉన్నదో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. మనము మరి ఈ రెండో వచనం అంతా చదువుకున్నట్లయితే, చూడుము, భూమిని చీకటి కమ్ కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి ఈ వాక్య భాగంలో భూమిని ఏం కమ్ముతుందంట? చీకటి కమ్ముచున్నది, జనములను కటిక చీకటి కమ్ముచున్నది. కాబట్టి చీకటి, కటిక చీకటి. కటిక చీకటి అంటే మరి ఎదుటి మనిషి కూడా కనబడకుండా ఉండే అంతగా మరి చీకటిగా ఉన్నటువంటి పరిస్థితులు. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో భూమిని చీకటి కమ్ముచున్నది, తర్వాత జనములను ప్రజలనేమో కటిక చీకటి కమ్ముచున్నది. ప్రియులారా, లోకంలో మనం చూసినట్లయితే ప్రజలందరిలో పాపం ఎంతో మరి తాండవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ చివరి దినాలలో మరి ముఖ్యంగా ప్రజలలో మోసం పెరిగిపోయింది. తర్వాత పాపం, దుర్నీతి, మరి దేవుని గురించినటువంటి జ్ఞానం లేకపోవటం, హృదయంలో గందరగోళం, తర్వాత ఆధ్యాత్మికమైనటువంటి అంధత్వం, ఇతరులను మోసగించటం, తర్వాత మరి ప్రజలలో దుర్మార్గం పెరిగిపోవటం, అంతేకాదు బలాత్కారముగా మరి ప్రజలను బలాత్కారం చేయటం, భక్తిహీనత, ఈ విధంగా చూసుకుంటూ పోతే ఎన్నో విషయాలు మరి మనము చెప్పవచ్చు. కాబట్టి ప్రజలలో ఇవన్నీ కూడా చీకటి, చీకటి. ప్రజల యొక్క హృదయంలో చీకటి కమ్ముకొని ఉంది. ప్రజలలో ఏమాత్రము శాంతి సమాధానం లేదు. ప్రజలలో సంతోషం లేదు. అనేక రకాలైనటువంటి భయాలతో మానవుడు గడుపుతూ ఉన్నాడు. ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి మరి దేశాల మీదకి ఇంకో దేశం, ప్రజల మీదకు ప్రజలు, మరి ఒకే దేశంలో ప్రజల మధ్య ఎన్నో యుద్ధాలు. కాబట్టి లోకమంతా కూడా అశాంతితో నిండిపోతూ వచ్చింది. లోకమంతా కూడా మరి పాపముతో, ద్వేషముతో మరి నిండిపోతూ వచ్చింది. కాబట్టి జనములను కటిక చీకటి కమ్ముచున్నది అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, మరి లోకంలో ఉన్నటువంటి ఈ చీకటి పాపముగా మనము చూడవచ్చు. అయితే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనములో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినటువంటి సందర్భంలో అక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది. చూద్దాము. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదహారు వచనములో, జబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానునకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగును చూచిరి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చినటువంటి సందర్భముగా మరి అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి ఆ ప్రవచనము నెరవేర్పును మరి మత్తయ్య సువార్తలో మత్తయ్య భక్తుడు రాస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రియులారా, అక్కడ జబులూను దేశంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, నఫ్తాలి దేశంలో ఉన్న ప్రజలు కావచ్చు, వీళ్ళెవరు దేవుని ఎరిగినటువంటి ప్రజలు. సృష్టికర్త అంటే ఎవరో వారికి తెలుసు. ప్రియులారా, దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములు వారు వారి పితరులు చూస్తూ వచ్చారు. కాబట్టి వారి పితరుల ద్వారా ఎన్నో గొప్ప కార్యములను వాళ్ళు వివరిస్తూ వచ్చినప్పుడు వాళ్ళు వింటూ వచ్చారు. అయినా కానీ వీళ్ళలో ఏముందంట? చీకటి. కాబట్టి ప్రజల యొక్క హృదయాలన్నీ కూడా మరి చీకటితో నిండిపోతూ వచ్చినాయి. అంతేకాదు, వారు మాత్రమే కాదు, మరి అన్యజనులైనటువంటి వారు, దేవుని ఎరగనటువంటి వారు, చూసారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎవరో తెలియక మరి వాళ్ళు అనేక విధాలుగా మరి హృదయంలో గందరగోళముతో, కన్ఫ్యూజన్స్తో మరి ఉండి నిజమైనటువంటి దేవునిని తెలుసు తెలుసుకోలేనటువంటి ప్రజలు కూడా వారి హృదయాలలో ఏముందంట? మరి చీకటి ఉన్నది.
చీకటి ఉన్నది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎప్పుడైతే వచ్చారో, ఈ భూమి మీద ఆయన మరి పరిచర్య చేయటం ప్రారంభిస్తూ వచ్చారో, అప్పుడు అనేకులు మరి యూదా దేశంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, యూదులు కావచ్చు, అన్యజనులైనటువంటి వారు కావచ్చు, అందరూ కూడా దేవుని యొక్క వెలుగును చూడగలుగుతూ వచ్చారు. అందరూ కూడా దేవుని యొక్క మహిమను చూడగలుగుతూ వచ్చారు. కారణం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మానవుడు హృదయము వెలిగించబడుతూ వచ్చింది. పాపం యొక్క తీవ్రత నుండి మానవుడు విడిపించబడటానికి, లేకపోతే పాపం యొక్క మరి భయంకరత్వాన్ని ప్రజలకు చూపిస్తూ ఆ పాపం నుండి విడుదల పొందటానికి ఆయన ఎన్నో విధాలుగా బోధిస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన యొక్క బోధన ద్వారా, ఆయన యొక్క మరి కార్యముల ద్వారా అనేకులు మరి దేవుని యొక్క వెలుగును చూడగలుగుతూ వచ్చారు. అందుకని యోహాను సువార్తలో ఒక మాట ఉంది ప్రియులరా. యోహాను సువార్తలో మనము చూస్తూ వచ్చినట్లయితే ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనములో యేసు ప్రభువారే స్వయాన చెప్తూ వచ్చినటువంటి మాట, ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనములో యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను, నన్ను వెంబడించేటువంటి వాడు ఎవరైనా కానీ నా బోధనల ప్రకారం, నేను చెప్పేటువంటి వాక్యము ప్రకారము ఎవడైతే నడుచుకుంటూ ఉంటాడో వాడు మరి చీకటిలో నుండి జీవపు వెలుగు కలిగి ఉంటాడు. కాబట్టి చీకటిలో నడవడేక వాడు జీవపు వెలుగు కలిగి వెలుగులో నడుచుకుంటాడు అని తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి లోకంలో ఉన్నటువంటి చీకటిలో ఉన్నటువంటి ప్రజలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధనల ద్వారా, ఆయన మాటల ద్వారా ప్రజలు వెలుగును చూడగలుగుతూ వచ్చారు. ప్రియులారా, ఆ విధముగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆయన యొక్క గొప్ప కార్యముల ద్వారా, ఆయన వాక్యము ద్వారా నీవు నేను కూడా నీవు నేను కూడా ప్రియులారా ప్రభువును తెలుసుకోగలుగుతూ వచ్చాం. నీవు నేను కూడా వెలుగును చూడగలుగుతూ వచ్చాం, వెలుగును చూడగలుగుతూ వచ్చాం. కాబట్టి ఇక్కడ మనం ఇంకొక విషయం మనం చూసుకుంటూ వచ్చినట్లయితే, మరి ప్రజల యొక్క హృదయం ఎందుకు అంధకారమైపోతూ వచ్చిందో మనం ఒక మాట మనం చూస్తే, మరి రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం, వారి అవివేక హృదయము అంధకారమాయను. చూసారా, అంధకారమాయను అంటే చీకటిమయమైపోయింది వారి యొక్క అవివేక హృదయం. కాబట్టి ప్రియులారా, మరి ప్రజల యొక్క హృదయము చీకటితో నింపబడటానికి కారణం ఏమిటంట? ఇరవై ఒకటో వచనంలో వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. కాబట్టి యూదులైనటువంటి వారు ఈయన ఎవరో తెలుసు, వారు ఎవరో యేసుక్రీస్తు దేవుడు ఎవరో తెలుసు, సృష్టికర్త ఎవరో తెలుసు, కానీ ఆయన దేవునిగా ఎరిగి ఉండి కూడా దేవునిగా వాళ్ళు మహిమపరచలేకపోయారు. చూసారా, అందుకనే వారి హృదయం ఏమైపోయింది? అంధకారంతో నింపబడుతూ వచ్చింది, చీకటితో నింపబడుతూ వచ్చింది. ఈనాడు అనేకులు దేవుడంటే ఎవరో తెలుసు, సృష్టికర్త అంటే ఎవరో తెలుసు, కానీ అనేక మంది మరి ప్రియులారా మనం చూస్తూ వచ్చినట్లయితే నామకార్థమైనటువంటి జీవితంలో జీవిస్తూ యేసు ప్రభు అంటే తెలుసు కూడా వాళ్ళు రక్షణ అనుభవంలోనికి రాలేని పరిస్థితిలో ఉంటున్నారు. ఆనాడు యూదులు ఏ విధముగా దేవుని గురించి తెలిసి కూడా ఎలా వారు చీకట్లో ఉంటూ వచ్చారో, ఈనాడు ప్రజలు అనేకులు కూడా అలాగే చీకటి మరి వారి హృదయాలను ఏలుబడి చేస్తూ ఉంది. ఎందుకు? యేసు ప్రభు అంటే తెలిసి కూడా ఆయన యొద్దకు రాలేకపోతున్నారు. ఆయన యొద్ద మరి మానవుని యొక్క పాపము నుండి విడిపించబడటానికి కావలసినటువంటి రక్తమును కోరుకోలేకపోతున్నారు. కనుకనే వారు ఇంకా చీకటిలోనే ఉన్నారు. కాబట్టి ఆనాడు యూదులు ఏమయ్యారంట? వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. సరే, అన్యజనులైనటువంటి వారు మనం చూస్తూ వచ్చినట్లయితే వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు మహిమా స్వరూపముగా మారుస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, వారేమో దేవుని ఎరిగి దేవునిగా మహిమపరచలేదు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని జనులేమో దేవునిని తెలియకుండా మరి దేవునికి రావలసినటువంటి మహిమను మనుషులకు ఆపాదిస్తూ వచ్చారు, పక్షులకు ఆపాదిస్తూ వచ్చారు, చతుష్పాద జంతువులకు ఆపాదిస్తూ వచ్చారు, పురుగులకు ఆపాదిస్తూ వచ్చారు. అందుకనే వారి యొక్క హృదయాలు చీకటితో నిండిపోతూ వచ్చినాయి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు, నీ హృదయం వెలిగించబడుతూ వచ్చిందా? లేకపోతే నీ హృదయం ఇంకా చీకటిలోనే ఉందా? చీకటితోనే నిండి ఉన్నదా?
దేవుని ఎరిగి దేవునిని ఇంకా నువ్వు మహిమపరచలేని స్థితిలో ఉన్నావా? దేవుని కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించలేని పరిస్థితిలో ఉన్నావా? ఆయన నా కోసం చనిపోయాడని తెలిసి కూడా, ఆయన నా కోసం మరి రక్తమును చిందించాడని తెలిసి కూడా ఆయన రక్తమును నువ్వు కోరుకోలేకపోతున్నావా? ఆయన రక్తము ద్వారా నీ పాపములు కడగబడటానికి నీవు ముందుకు రాలేకపోతున్నావా? నీ హృదయం ఇంకా చీకట్లోనే ఉన్నది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రా. ఈయన లోకమునకు వెలుగై ఉన్నాడు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అని చెప్పబడినటువంటి ఆ మాట నీ హృదయంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఉదయించేవాడుగా ఉంటున్నాడు. నీ ప నీ చీకటి హృదయాన్ని ఆయన వెలుగుమయముగా చేసేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రా. యేసు ప్రభు వారు నీ హృదయంలో గొప్ప వెలుగుని ఇచ్చి నీకు శాంతి, సమాధానం, సంతోషాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అయితే ప్రియులారా, మరి దేవుని యొక్క వాక్యములో దేవుని యొక్క వాక్యములో మీకా మీకా ప్రవక్త ఒక మాట చెప్తూ ఉన్నాడు. చూడండి, మీకా ప్రవక్త, మీకా గ్రంథము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా నుండును. నేను యెహోవా దృష్టికి పాపం చేసి తిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను. ప్రియులారా, లోకాభక్తుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, నేను అంధకారమందు కూర్చున్నా అంటే నేను ఇప్పుడు చీకట్లో ఉన్నా, అంటే నేను దేవునిని తెలిసి కూడా, దేవుడంటే తెలిసి కూడా అనుభవపూర్వకముగా నేను దేవునిని తెలుసుకొని నేనేం చేస్తూ ఉన్నాను, నేను పాపంలో ఉంటూ వచ్చాను. ప్రియులారా, మరి ఆయన అంటున్నాడు, ఒప్పుకుంటున్నాడు, నేను యెహోవా దృష్టికి పాపం చేశాను, కనుకనే నేను ఇప్పుడు ఇదిగో నేను చీకట్లో ఉన్నాను. ప్రియులారా, రక్షించబడి మారు మనసు పొంది బాప్తిస్మంలో సాక్ష్యమిచ్చి ఆయన శరీర రక్తంలో పాలు పొందుతూ ఇంకా నువ్వు పాపంలో నువ్వు జీవిస్తూ ఉన్నావంటే, పాపమును జయించలేకుండా ఇంకా నువ్వు పాపంలోనే జీవిస్తున్నావంటే నువ్వు ఇంకా చీకట్లోనే ఉన్నట్లు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఏ విషయంలో తప్పిపోయావు? ఏ ఏ విధమైనటువంటి పాపపు కార్యములో నీవు చిక్కుకొని పోయావు? ఎంతగా ప్రయత్నం చేస్తున్నా బయటకు రాలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు కదా, ఇంకా నీవు చీకట్లోనే ఉన్నావు కదా. ఆయన అంటున్నాడు, ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును. కాబట్టి ఆయన అంటున్నాడు, విశ్వాసముతో ఒప్పుకుంటున్నాడు, ఆయన నన్ను వెలుగులోనికి రప్పిస్తాడు. నేను చీకట్లో ఉన్నా కానీ నన్ను వెలుగులోనికి రప్పిస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు దేవుని తెలుసుకొని కూడా రక్షించబడి కూడా మరలా పాపంలో చిక్కుకొని ఒకవేళ చీకట్లో ఉన్నావేమో, నిన్ను కూడా దేవుడు బయటకు తీసుకొని వస్తాడు. నిన్ను కూడా చీకట్లో నుండి వెలుగులోనికి తీసుకొని వస్తాడు. మరలా ప్రభు దగ్గరకు రా, ప్రభు యొద్ద మరి క్షమాపణ అడుగు, ఆయన రక్తమును నువ్వు కోరుకో, నీ పాపములను క్షమించి మరలా నీ హృదయంలో ఆయన వెలుగును నింపుతాడు. నీ జీవితంలో వెలుగును నింపుతాడు. నీకు గొప్ప శాంతి, సమాధానం, సంతోషమిస్తాడు, నెమ్మదిస్తాడు. కాబట్టి అయ్యా అమ్మ, ఓ సహోదరుడా సహోదరి, ప్రభు దగ్గరకు రా. ప్రభు నీలో ఉన్న చీకటిని తొలగించి నీకు వెలుగునిస్తాడు. అందుకోసమే కదా ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. అందుకోసమే కదా ఆయన కలువరి శిలువలో ఎంతో వేదన అనుభవించాడు. చేతుల్లో కాళ్ళలో మేకులు కొట్టబడుతూ వచ్చినాయి. నీలో ఉన్నటువంటి చీకటి, మనలో ఉన్నటువంటి చీకటిని తొలగించటానికే ఆయన అంతగా క్రయము చెల్లిస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన మాట యందు నమ్మిక ఉంచి, ఆయన వాక్యమునందు నమ్మిక ఉంచి ప్రభు దగ్గరకు రా, నీకు గొప్ప వెలుగును ప్రసాదిస్తాడు. నీ హృదయంలో గొప్ప వెలుగును నువ్వు చూస్తావు. నీకు మేలు నీకు మేలు కలుగుతుంది, మేలును అనుభవిస్తావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవా, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువా, దేవా, యెహోవా నీ మీద ఉదయించునని చెప్పారు. అవును ప్రభువా, చీకట్లో ఉన్నటువంటి మానవునికి మీరే గొప్ప వెలుగుగా ఉన్నారయ్యా, వెలుగుగా ఉన్నారు నాయన. అవునయ్యా, ఒకప్పుడు నేను కూడా చీకట్లోనే ఉంటూ వచ్చాను, చీకట్లో తిరుగుతూ వచ్చాను. దేవా, ఇప్పుడు మీ వెలుగును నాకు అనుగ్రహించారు, గొప్ప వెలుగిచ్చారు అయ్యా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ విధంగా ఎంతోమంది ఇంకా చీకట్లో ఉన్నారు నాయన, వారిని ఆ పరిస్థితిలో నుంచి విడిపించండి, గొప్ప వెలుగును కలుగచేయండి. ఇంకా రక్షించబడి ఎక్కడ ఎవరు పాపములో పడిపోతూ వచ్చారో నాయన, జారిపోతూ వచ్చారో వారిని మరల మరలా తిరిగి వారిని పునరుద్ధరింపచేయండి నాయన. పాపంలో నుండి వారిని బయటకు తీసుకుని రండి. మరలా వారి హృదయాలలో మీ శాంతి, మీ వెలుగును వారి హృదయాలలో నింపండి ప్రభువా, సహాయం చేయండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళని మీ చేతులకు అప్పచెప్తున్నాం. వారి అక్కర అవసరతలన్నింటినీ మీరే తీర్చండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, సహాయం చేసి మహిమ పొందండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచమని కోరుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.